శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం కన్యారాశి వారికి జూలై పదమూడు నుంచి నవంబర్ ఇరవై ఎనిమిది మధ్యలో సుమారు నూట ముప్పై ఏడు రోజుల పాటు వక్ర గమనం పొందుతున్న శని భగవానుడు కన్యారాశి వారికి ఏ విధమైన ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది అన్న విషయాన్ని మనం పరిశీలిద్దాం. అంటే ఇంచుమించుగా మనకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు కన్యారాశి వారికి శని అత్యంత అనుకూలమైన స్థానమైనటువంటి ఆరవ స్థానంలో ఉంటూ నైంటీ నైన్ పర్సెంట్ ఈ కన్యారాశి కన్యాలగ్న జాతకులకి ఏదో ఒక ఉపాధి అవకాశం వారి స్థాయిని బట్టి ఏదో ఒక ఉద్యోగం, ధన సంపాదించే మార్గం ఇవన్నీ కూడా రావడం జరిగింది. అయితే మన మార్చి ఇరవై తొమ్మిది నుంచి శని భగవానుడు సప్తమ స్థానంలోకి మారాడు. ఈ సప్తమ స్థానంలోకి మారడం ఏమైందంటే, మరి ఇది వివాహ సంబంధించిన స్థానం కాబట్టి మరి కన్యారాశి వారి వివాహ ప్రయత్నాలు ఏవైనా చేస్తుంటే ఆ ప్రయత్నాలు ఏదో విధంగా వాయిదా పడడం, ఏ మూడవనో ఆషాఢమనో ఏదో కారణాల వల్ల ఆ పెళ్ళి వాయిదా పడడం కానీ జరగడం జరుగుతోంది ప్రస్తుతం. ఒకవేళ పెళ్లి సంబంధాలు చూసినా చాలా కష్టపడితే తప్ప సక్సెస్ అవ్వడం లేదు. ఇది ఈ రాశి వారికి ప్రస్తుతం ఉన్న సమస్య. అయితే ఇప్పుడు శని భగవానుడు వక్రిస్తున్నాడు జూలై పదమూడు నుంచి మరి నవంబర్ ఇరవై ఎనిమిది మధ్యలో కొంతవరకు సప్తమ భావం మీద ఉన్నటువంటి తన బలాన్ని కొంతవరకు తగ్గిస్తాడనమాట. అంటే వెనక్కి చూస్తుంటాడు. అంటే ఆన్ డ్యూటీలో వేరే ఆరో భావ ఫలితాన్ని కూడా చూడవలసి రావడం వల్ల ఈ భావం మీద కొద్దిగా తన యొక్క ప్రభావం తగ్గుతుంది. తగ్గినప్పుడు ఏమవుతుంది, మీకు ఛాన్స్ ఏంటంటే మీరు చేసే వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. అది నెంబర్ వన్. దాని తర్వాత సప్తంలో సాటర్న్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే భార్యాభర్తల మధ్య ఎడబాటు వస్తూ ఉంటుంది. భార్యకో చోటు ఉద్యోగం, భర్తకో చోటు ఉద్యోగం లేని పరిస్థితిలో జీవిత భాగస్వామిలో ఎవరో ఒకరికి, భర్తకు కానీ భార్యకు కానీ అనారోగ్య కారణం వల్ల ఫిజికల్గా దూరం దూరంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. లేదంటే ఏదో కారణం వల్ల పిల్లలు దగ్గర ఒకరు, పుట్టింట్లో ఒకరు ఈ విధంగా ఉండడం జరుగుతుంటుంది. అటువంటి వాళ్ళకి ఈ సమయంలో మళ్ళా ఒకే చోట కలుసుకొని వారి యొక్క సంసార జీవితం నట్టానికి అనుకూలత ఏర్పడుతుంది. ఇది పెద్ద విషయం కాకపోయినా కూడా అందులో ఎవరికైతే ఇబ్బంది ఉందో వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. మిగతా వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఇది పెద్ద విషయం ఏముందండి అనుకుంటారు. కానీ ఇది కూడా చాలా వరకు ఇబ్బందే. బట్ కానీ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఆరో స్థానం ఫలితం ఇవ్వడం వల్ల ఎవరైతే గతంలో ఉద్యోగం ప్రయత్నం చేసి దగ్గర దాకా వచ్చి కోల్పోయి ఉంటారు. అంటే ఆ ఉద్యోగానికి అర్హత రావడము, ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాకపోవడము, లేదంటే మామూలుగా వీళ్ళ ఏ సివిల్స్కో గ్రూప్స్కో ట్రై అవుతుంటే ఏదో కారణం వల్ల ఎవడో కేసు ఇవ్వడం వల్ల గ్రూప్ వన్ ఆగిపోవడం, మరి సరిగ్గా ఇంటర్వ్యూలో సివిల్స్ మిస్ అవ్వడం చాలామందికి జరుగుతుంటుంది. అటువంటి వారికి ఈ సమయంలో మీకు అవకాశం ఉంటే, ఏదైనా పరీక్ష కానీ ఇంటర్వ్యూ కానీ ఉంటే, ఇప్పుడు జూలై పదమూడు నుంచి నవంబర్ ఇరవై తొమ్మిది మధ్యలో ఇంకొకసారి మీరు ఇంటర్వ్యూకి వెళ్ళవచ్చు. ఖచ్చితంగా దాన్ని సక్సెస్ అవ్వడం జరుగుతుంది. ఆరో స్థానం అంటే ఉద్యోగానికి సంబంధించింది. అలాగే శత్రువులు సంబంధించింది. మీకు ఏమైనా శత్రువులు ఉంటే, ఏదైనా కోర్టులో సమస్యలు ఉంటే, గతంలో మీకు అన్యాయంగా తీర్పు వచ్చి వచ్చి మీకు దాని పనిష్మెంట్ పొంది ఉంటే, ఆ కారణం వల్ల ఉద్యోగంలో ఇబ్బంది కానీ పోవడం కానీ జరిగి ఉంటే కంపల్సరీగా ఇంకొకసారి ఆ కేసు రీఓపెన్ చేసుకోండి. అంటే పూర్వపరాలు ఇంకా పరిశీలించి ఉన్నత స్థాయి కోర్టుకు వెళ్ళినా కంపల్సరీగా మీకు ఈ సమయంలో విజయం రావడం జరుగుతూ ఉంటుంది. అంటే గత తీర్పు రద్దయి మళ్ళీ కొత్త తీర్పు రావడం ద్వారా మీరు దాని నుంచి బయటపడడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇంకొక గొప్ప అదృష్టం ఏంటంటే ఆల్రెడీ రాహు ఆరో స్థానంలో ఉన్నాడు. రాహు సినిమా ఫీల్డ్కి, సాఫ్ట్వేర్ రంగానికి, రైల్వేలో ఉద్యోగానికి కారణమవుతుంటాడు. మరి శని ఉద్యోగకారకుడుగా ఎస్పెషల్లీ కన్యా రాశి వారికి ఆరవ స్థానంలో రాహు మీద శని కలిగడం వల్ల ఎవరైతే కన్యారాశి కన్యా లగ్నంలో సినిమా రంగంలో ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో వివిధ రకాలు చాలామంది కన్యారాశి కన్యా లగ్నం వారు చిన్న స్థాయిలో సినిమా ఫీల్డ్లో వర్క్ చేస్తుంటారు. కెమెరా దగ్గర నుంచి, హాస్య నటుల దగ్గర నుంచి, మాటలు, పాటలు, వీళ్ళందరూ చిన్న చిన్న డ్యాన్సర్లు, ఫైటర్లు, వీళ్ళకి ఈ సమయంలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కంపల్సరీగా జీవనోపాధి లభిస్తుంది. వారిలో కృషి ఉంటే ఒక మంచి అవకాశాలు కూడా ఈ సమయంలో వచ్చి వారిని వారు రుజువు చేసుకునే విధంగా మీ యొక్క అదృష్టం ఈ సమయంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కంపల్సరీగా ఈ జూనియర్ ఆర్టిస్టులు, ఆ టీవీ అవ్వచ్చు లేదంటే సినిమా అవ్వచ్చు, వాళ్ళకి చాలా మంచి అవకాశం. దానికి సపోర్ట్ చేస్తూ ఏమైందంటే గురువు దశమ స్థానంలో ఉంటూ ఆరో స్థానాన్ని కూడా వీక్షిస్తున్నాడు. ఇవన్నీ కూడా సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి మంచి అవకాశాలు రావడం జరుగుతుంది. ఖచ్చితంగా మీరు ప్రయత్నం చేయండి. అలాగే సాఫ్ట్వేర్ ఉద్యోగంలో వెళ్ళాలనుకున్న వాళ్ళకి కూడా చాలా వరకు బాగుంటుంది. చాలా వరకు ఏదైనా చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో ఎవరైనా బాధపడుతుంటే, స్టమక్ సంబంధించిందో వేరే ప్రాబ్లం ఏమైనా ఉంటే ఈ సమయంలో వైద్యుల్ని సంప్రదించడం వల్ల కంపల్సరీగా పూర్తిగా అనారోగ్యం నుంచి కూడా బయటపడడానికి అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో పాతగా ఉన్నటువంటి రోగులు బయటపడుతూ ఉంటారు. కొంతమందికి ఏంటంటే లోన్ లోన్ కొన్ని దాగి ఉంటాయి. అటువంటి వాటికి ఈ సమయంలో బయటపడవచ్చు. ఒకసారి వైద్య పరీక్షలు చేయించుకొని దానికి కూడా తగు వైద్యం చేయించుకుంటే కంపల్సరీగా మీరు సంపూర్ణ ఆరోగ్యవంతులుగా మారడానికి ఇది ఒక అవకాశం. సాధారణంగా శనిగ్రహం ఏ గ్రహం అయినా వక్రించినప్పుడు ఆ గ్రహం యొక్క బలం అనేక రెట్లు పెరగడం జరుగుతూ ఉంటుంది. అది మంచి కానీ చెడు కానీ మనం దాన్ని వాడుకునే పద్ధతిని బట్టి ఉంటుంది. సో ఏదైనా ఒక కత్తిని కూరగాయలు తరగడానికి, మనుషులు చంపడానికి ఎలాగైతే ఉపయోగించుకోవచ్చో ప్రతి గ్రహాన్ని కూడా మనకి మనం దాన్ని సాధన ద్వారా మరి ఆ గ్రహాన్ని సంతృప్తిపరిచి మనం అనుకూలంగా మార్చుకోవచ్చు. మరి వక్రించినప్పుడు అవి తొందరగా ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే శని భగవానుడు ఎప్పుడు కూడా తనని ప్రసన్నం చేసుకొని మంచి ఫలితం ఇవ్వాలంటే ఫిజికల్గా ఆ వ్యక్తి కష్టపడవలసి ఉంటుంది. మీరు ఎవరితోనో జపాలు చేయించాం, దానాలు ఇప్పించాం, అలా కాకుండా ఫిజికల్గా మీరు కష్టపడితే శని అనుకూలుడై కంపల్సరిగా గొప్ప ఫలితం మీకు రావడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా మీ కుటుంబంలో పెద్దవారు ఎవరైనా ఉంటే, వృద్ధులు లాంటి వారు ఉంటే వారికి నెంబర్ వన్గా సేవ చేయండి. కనీసం వారికి కావాల్సిన మందులు కొనివ్వడం, రోజు ఒకసారి వాళ్ళని పరామర్శించడం, వాళ్ళని నడిపించడం, ఏదన్నా మరీ మీకు తోచిన సేవ చేయడం వల్ల ప్రసన్నుడవుతాడు. లేని పక్షంలో దగ్గరలో ఉన్నటువంటి వృద్ధాశ్రమానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వృద్ధులకి పలకరించో పరామర్శించో అక్కడ ఫలమో ఏదో ఒకటి ఇవ్వడం, ఎక్కువగా మందులు కొనివ్వడం వల్ల ఎవరైతే వారి యొక్క రోగాలకి మందులు కొనుక్కోలేరో, వృద్ధాప్యంలో ఉన్నారో వాళ్ళకి ఈ మెడిసిన్స్ డొనేట్ చేయడం వల్ల శని భగవానుడు ప్రసన్నుడు అవుతాడు. ఎక్కువగా యువకులు ఉత్సాహవంతులు లాంటి వాళ్ళు ఉన్నప్పుడు, అంటే ఇంచుమించుగా ఇప్పుడు యాభై వచ్చిన యువకుల్లాగే ఉంటున్నారు, కంపల్సరీగా ప్రతిరోజు వాకింగు, రన్నింగు చేయడం. శనికి సంబంధించినటువంటి కొన్ని వస్తువులు ఉంటాయి, అది మాంసం, ఈ మద్యం, మగువ, ఇటువంటి వాటికి దూరంగా ఉండడం వల్ల కూడా శని మీకు తొందరగా అనుకూలించి మిమ్మల్ని మంచి మార్గం వైపు నడిపించే అవకాశం ఉంది. సో అలాగే ఏదైనా అంటే ఇది కొంతమందికి నచ్చకపోవచ్చు, కానీ ఈ తల ఒకటి ఎక్కువగా పెంచుకోవడం, ఈ గడ్డం పెంచుకోవడం, ఈ గోర్లు పెంచుకోవడం, ఇవి హండ్రెడ్ పర్సెంట్ తగ్గించుకొని ఎప్పటికప్పుడు ప్రతి పదిహేను రోజులకి ఒకసారి మీరు క్లీన్గా మీ యొక్క ఆచార ప్రకారం సేవ్ చేసుకోవడం, శుభ్రంగా ఉంటే ఇది కూడా కొంతవరకు ఉంటుంది. అంటే మాకు ఈ పెద్దవాళ్ళు గురువుల ద్వారా చెప్పింది, ఈ జుత్తు ఎక్కువగా పెంచుకోవడం, ఈ గడ్డాలు ఎక్కువగా పెంచుకోవడం, ఈ గోర్లు ఎక్కువ పెంచుకోవడం కూడా ఇది ఒక విధమైన శని భగవాన్ని ఆహ్వానించడానికి నిదర్శనంగా చెప్పేవారు. అది ఇష్టం ఉన్న వాళ్ళు పాటించండి. ఇంకొక అద్భుతమైన రెమెడీ ఏంటంటే ఇది కంపల్సరీగా పనిచేసి తీరుతుంది. ఇది ఎవరు చేయాలంటే ఇక మా జీవితంలో ఎటువంటి సుఖం లేదు, మనం ఏమీ సాధించలేం, పూర్తిగా అప్పుల్లో మునిగిపోయాం, కోర్టు కేసులు ఇబ్బందుల్లో ఉన్నాయి, మన వల్ల కాదు, చేత కాదు అనుకున్న వాళ్ళు ఒక మంచి రోజు చూసుకొని ఏ రోజైనా పర్లేదు, మీరు ఏం చేస్తారంటే ఒక పిడికెడు నల్ల నువ్వులు, ఆ పిడికెడు నల్ల నువ్వుల్ని ఒక నలుపు రంగు క్లాత్లో, కొత్త క్లాత్లో ఆ పిడికెడు నల్ల నువ్వులేసి అందులో ఏదో ఒక కాయిన్, ఐదు రూపాయలు, రెండు రూపాయలు, పది రూపాయలు కాయిన్ వేసి దాన్ని ఒక ప్యాకెట్లా తయారు చేసి ఆ రోజు రాత్రి మీరు పడుకునే ముందు తల కింద పెట్టుకోండి. పడుకోవడం కూడా కేవలం కింద మాత్రమే పడుకోవాలి. చాప వేసుకోవచ్చు, తలగడ వేసుకోవచ్చు. దాని కింద ఈ నువ్వుల నూనె ప్యా నువ్వుల ప్యాకెట్ పెట్టి చక్కగా కింద సింగిల్గానే పడుకోండి, ఎవరితో కూడా కాకుండా. పొద్దున్న తెల్లారడమే మీరు ఆ ప్యాకెట్ తీసుకొని చక్కగా చెప్పులు లేకుండా బయటకు వచ్చి నాలుగు రోడ్లు కలిసే చోట ఆ ప్యాకెట్ వదిలేసి మళ్ళీ మీరు వెనక్కి వచ్చి స్నానం చేసి మీ కార్యక్రమాలు చేసుకోండి. అలాగే ఒక ఎనిమిది రోజులు నియమంగా, వారం తప్పకుండా నియమంగా ఉంటూ కిందే పడుకుంటూ అన్ని రకాల అలవాట్లు పక్కన పెట్టి కేవలం ఇంట్లో భోజనం మాత్రమే చేయడం వల్ల కంపల్సరిగా మీ యొక్క అన్ని రకాల ఇబ్బందులు తొలగి ఒక కొత్త అవకాశం మీకు రావడం జరుగుతుంటుంది. ఆఖరి రోజు అంటే ప్రతిరోజు వెళ్తే ఏదైనా శివాలయానికి వెళ్ళి దర్శించుకోండి, ఒక విభూతి ధరించండి, అక్కడ కొంతకాలం ఉండరండి. ఈ ఎనిమిది రోజులు ఈ విధంగా చూసి రండి, చేసి రండి. కంపల్సరిగా మీ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి మార్పు రాబోతుంది. అలాగే వీలైనప్పుడు చాలా వరకు ఏదైనా వృద్ధులు పెద్దవారి యొక్క ఆశీస్సులు తీసుకొని ఈ విధంగా చేయడం వల్ల కూడా మీకు తొందరగా శని అనుగ్రహం దొరికే అవకాశం ఉంటుంది. స్వస్తి.